హాయ్ అండి, నమస్తే. 21st June ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా వరంగల్ సీకేఎం గ్రౌండ్లో చిన్నజీయర్ స్వామి వారు యోగా క్లాస్ చెప్పబోతున్నారండి.
స్టార్ట్ అయింది ఇప్పుడే.
ఈ కార్యక్రమం జూన్ 21 ఉంది. అయితే మేము కొంతమంది మహిళలం వరంగల్ గణేష్ నగర్ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో, తర్వాత దేశాయిపేట రంగనాథ స్వామి దేవాలయంలో కొంతమంది మహిళలు అందరం కలిసి యోగా ప్రాక్టీస్ చేశామండి. మేము ఆ రోజు 21st రోజు చిన్నజీయర్ స్వామి వారి ముందు మేము యోగా క్లాస్లో అటెండ్ అవ్వబోతున్నాం. ఒక ఇల్లు బాగుండాలి, బాగుంది అంటే ఆ ఇంటి ఇల్లాలు ఆరోగ్యంగా ఉంటేనే ఆ ఇల్లు సంతోషంగా ఉంటుందండి. కాదంటారా? మీరు కూడా ఒప్పుకుంటారని నాకు తెలుసు. అందుకే ప్రతి ఒక్కరూ యోగా చేసి ఆరోగ్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నానండి. మీరు కూడా ఈ వీడియో చూసి నచ్చినట్టయితే కామెంట్, లైక్, షేర్ చేయండి. నమస్తే.
3, 4, 5. Same reverse. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. మళ్ళీ రివర్స్. 1, 2, 8, 9, 10. ఓకే అండి. ఇప్పుడు wrist bend. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Reverse. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 1, 2, 3, 4, 5.